కాకాని గోవర్ధన్ రెడ్డి అరెస్టును వెంకటగిరి నియోజకవర్గం వైసీపీ ఇన్ఛార్జ్ నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి ఖండించారు. అక్రమ మైనింగ్ వ్యవహారంలో గత రాత్రి అరెస్ట్ అయిన కాకాని గోవర్ధన్ రెడ్డి మీద తప్పుడు కేసులు బనాయించారని, ప్రజల తరపున ప్రజల కోసం పోరాటం చేస్తున్న నాయకుల మీద తప్పుడు కేసులు పెట్టి బురద చల్లే ప్రయత్నం చేసి నాయకులను అరెస్ట్ చేసి జైలుకు పంపితే పార్టీ మన కూడా ఉందనే దురాలోచనలతోనే కూటమి ప్రభుత్వం ఇలాంటి తప్పుడు కేసులు బనాయిస్తుందని, ఈ కేసులో ఏవన్గా ఉన్న ప్రధాన ముద్దాయికి బెయిల్ మంజూరు కావడంతో కాకాని గోవర్ధన్ రెడ్డికి కూడా బెయిల్ వస్తుందనే ఆలోచనతో పేలుడు పదార్థాలు మరియు ఎస్సీ ఎస్టీ కేసులు బనాయించారని, ఈ కేసులన్నీ కూడా చట్ట ప్రకారం ఎదుర్కొంటామని రామ్ కుమార్ రెడ్డి తెలియజేశారు.
ప్రజల తరఫున ప్రజల కోసం పోరాడుతారు. అలాంటి నాయకుల మీద జల్లి లేని కేసులు పెట్టి ఇబ్బంది పెట్టి నాయకుల్ని తప్పుడు కేసుల మీద జైలుకు పంపిస్తే పార్టీ మనుగడ ఉండదు అనే ఒక దురాలోచనతో ఈ కూటమి ప్రభుత్వం, మరీ ముఖ్యంగా తెలుగుదేశం ప్రభుత్వం పనిచేస్తుంది. ఇల్లీగల్ మైనింగ్ అన్నారు. మొదట్లో పెట్టిన పేర్ల మీద, అంటే వరుస ప్రకారం ఎవరైతే ముఖ్య నిందితుడో ఏ వన్ అంటారు, వరుసగా పే నంబర్లు పెట్టుకుంటా పోతారు. ఈ మైనింగ్ కేసులో ఏ వన్కి బెయిల్ వచ్చింది. ఇది అందరూ గమనించాలి. ఆంధ్ర రాష్ట్రంలోనే చాలా మందికి తెలియదు. కేసును పెట్టిన మొదటి నెలలోనే బెయిల్ వచ్చింది. తర్వాత గోవర్ధన్ రెడ్డి గారి పేరు ఇంక్లూడ్ చేయడం జరిగింది. తెలుగుదేశం నాయకులకి అర్థమైంది ఈ కేసు నిలవదు, బెయిల్ అప్లై చేస్తే, ఎందుకంటే పెట్టిన కేసులో సత్తా లేదు, ఇది తప్పుడు కేసు. కేసులు కూడా ఎట్ట పెడుతున్నారంటే వాళ్ళ చేత నాలుగు పేర్లు చెప్పించడం, పేర్లు చెప్పారు కాబట్టి మేము అరెస్ట్ చేస్తానంటాం, వాంగ్మూలం తప్పు. తర్వాత దాన్ని ఏ విధంగా సమర్థించుకోవాలో ఆ విధంగా వంట వడ్డన చేయటం అన్నట్టు. ఇది నిలబడదని తెలిసి, మైనింగ్ కేసు నిలబడదని తెలిసి ఎస్టీ ఎస్టీ కేసు పెట్టడం జరిగింది. వేరేగా ఎందుకు పెట్టారు? మైనింగ్ కి లింక్ ఉండేది, పక్కన ప్రజలకు ఇబ్బంది అయింది అని చెప్పినప్పుడు, బ్లాస్టింగ్ అన్నప్పుడు అదొక కేసు ఒకటి పెట్టారు. అంటే అసలు మైనింగ్ అని వార్తల్లో చెప్పినా కేసు నిలబడదు అని అదనంగా వేరే కేసులు అవి కూడా నిలబడవు, తప్పుడు కేసులు పెట్టడం జరిగింది గోవర్ధన్ రెడ్డి గారి మీద. నెల్లూరు జిల్లాలో Y C P Congress party, Y S R Congress party నాయకులు అందరం కూడా ప్రెస్ ద్వారా తెలియజేశాం ఈ విధంగా తప్పుడు కేసులు పెడుతున్నారు అని. నిన్న అదుపులోకి తీసుకున్నామా అన్నారు. ప్రెస్కి ఒక స్టేట్మెంట్ ఇవ్వాల, ఎక్కడున్నారో తెలియదు. గూడూరు కోర్టులో జడ్జి గారు లీవ్ మీద ఉన్నారని చెప్పి వెంకటగిరి కోర్టుకు తీసుకురావాలన్నారు. నాలుగు గంటలకి హాస్పిటల్ విజిట్ అయిపోయింది అన్నారు. కాలయాపన ఎందుకు చేస్తున్నారు? కొత్తవి సృష్టించడం, ఇంకొన్ని లేని ఆరోపణలు, సంతకాలు తీసుకోవటం. ఈ ప్రభుత్వం ఈ రెడ్ బుక్ పాలన అన్నారే, అది పరాకాష్ఠకు చేరుతుంది. ఎంత అరాచకం అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈరోజు సైదాపురంలో ఇల్లీగల్ మైనింగ్ జరుగుతుంది, బ్లాస్టింగ్ జరుగుతుంది, అక్కడ ప్రజలు భయభ్రాంతులు లోనై ఉన్నారు. వీడియోలు, ఫోటోలు జియో ట్యాగ్ చేసి మరీ కలెక్టర్ గారికి ఇచ్చాం, ఎస్పీ గారికి ఇచ్చాం. మొన్న ఢిల్లీకి వెళ్ళి, అంటే ఇప్పుడు ఇది మేజర్ మినరల్ అయింది కాబట్టి ఢిల్లీకి వెళ్ళి మైనింగ్ సెక్రటరీ గారికి ఇవ్వటం జరిగింది, ప్రూఫ్తో సహా.
ఎవరో మాటలు చెప్పడం కాదు, జియో ట్యాగ్ చేసిన వీడియోలు, ఫోటోలు చూపించి మరి ఆరోపణల మీద గోవర్ధన్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తారు. ఈరోజు జరుగుతున్న వాస్తవాలు తెలియజేస్తే పట్టించుకోవటం లేదు. ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ చూస్తూ ఉండారు, గమనిస్తున్నారు. మా మీద, మా నాయకుల మీద, మా క్యాడర్ మీద ఇలాంటి తప్పుడు కేసులు ఎన్నో పెడతా ఉండారు, ఇబ్బందులు చేస్తూ ఉండారు. తెలుగుదేశం ప్రభుత్వం తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు. ఆఫీసర్లను బెదిరిస్తున్నారు సంతకాలు పెట్టమని, ఆఫీసర్లు వెనకడిగేస్తున్నారు. ప్రతి దానికి మాకు రుజువులు ఉన్నాయి. మీ ద్వారానే తెలియజేస్తాం ప్రజలకి. ఎవరి మీద తప్పుడు కేసులు పెట్టినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల తరఫున పోరాడే ఈ పార్టీ ఎప్పటికీ నిలబడే ఉంటుంది. ప్రజలు ఆల్రెడీ నిర్ణయం తీసుకున్నారు. ఎందుకంటే ఇచ్చిన ఒక్క హామీ కూడా ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఓపెన్గానే చెప్పేశారు. ఇదివరకన్నా ఇచ్చిన హామీ నిలబెట్టుకోరని తెలిసి ఏదో దాట దాటవేత వ్యవహారం జరిగేది. ఈసారి అది కూడా లేదు, అది కూడా వదిలేశారు గాలికి. నేను చెయ్యను, నేను చెయ్యలేను, మన జీడిపి వృద్ధి చెందితే అంటే ఇరవై నలభై ఏడుకి అప్పుడు ఆలోచిస్తాను. ప్రతి విషయం ప్రజలు గమనిస్తూ ఉండారు. ఇలాంటి అరాచకాలు ఆపాలి, ఈ ఇలాంటి దుర్మార్గపు అరెస్టులు దీన్ని ఖండిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల తరఫున, మా నాయకుడు గోవర్ధన్ రెడ్డి తరఫున మేము ఉంటామని తెలియజేసుకుంటున్నాం.